RS Telugu ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు చాలా వీడియోలలో తెలుగు తప్పులు లేకుండా రాయడం ఎలాగో, చదవడం ఎలాగో తెలుసుకున్నాం కదా పిల్లలు. మరి ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను ప్రత్యక్షంగా పిల్లలు తెలుగును రాస్తున్నప్పుడు వాళ్ళు చేసే తప్పులను, వాళ్ళు రాయడానికి ఇబ్బంది పడే విషయాలను అర్థం చేసుకొని ఒక పద్ధతిలో పిల్లలకి నేర్పించాలి అనుకున్నాను. ఈ పద్ధతి ద్వారా చాలా వరకు పిల్లలు తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ వీడియో మీకందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నేను చెప్తున్న పదాలని మీరు కూడా రాయడానికి ప్రయత్నం చేయండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా వరకు పిల్లలు ఏమన్నారంటే, మీరు చదివినప్పుడు మాకు దీర్ఘాలు ఒత్తులు అనేవి అర్థమవుతుంది, కానీ మేము రాస్తున్నప్పుడు మాకు దీర్ఘము ఒత్తు అనేది ఎలా రాయాలో తెలియడం లేదు, ఎక్కడ ఒత్తు పెట్టాలి, ఎక్కడ దీర్ఘం పెట్టాలి అనే విషయాలు అర్థం కావడం లేదు అని అనడం జరిగింది. ఇక్కడ పిల్లలకి నేను చెప్పేది ఒకటే, మీరు పర్ఫెక్ట్గా telugu rayadam వచ్చే వరకు ఒక పదాన్ని అక్కడ దీర్ఘం ఉన్నా ఒత్తు ఉన్నా ఉన్నదానికంటే, అంటే పలికే దానికంటే కూడా ఎక్కువ దీర్ఘం తీస్తూ కానీ, దీర్ఘం ఉంటే దీర్ఘం తీస్తూ, లేదా ఒత్తు ఉంటే ఆ ఒత్తును గుర్తించేలా పలకడం చేయాలి. ఇప్పుడు అది ఎలాగో తెలుసుకుందాం, సరేనా పిల్లలు? జాగ్రత్తగా గమనించండి. మనము పలకాలి అనుకున్న పదాన్ని ఏ విధంగా పలికితే తప్పులు లేకుండా రాయగలము అనేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా నేను ఒక పదాన్ని పలుకుతాను, మీరు కూడా అలాగే పలకండి. ఆ పలికిన విధంగానే రాయడానికి ప్రయత్నం చేయండి. రామాపురం. మామూలుగా పలికితే మనము రామాపురం అని పలుకుతాం, కానీ ఇప్పుడు రాయాలి అనుకుంటున్నాము కాబట్టి ఆ పదాన్ని ఎలా పలకాలి? రామాపురం, రామాపురం. ఇక్కడ ఏ అక్షరానికి దీర్ఘం తీస్తున్నాము అనేది మనము పలుకుతున్నప్పుడే మనకు అర్థమవుతుంది. గమనిస్తున్నారు కదా పిల్లలు? రామాపురం, పురం, రామా, అంటే రా మా అనే రెండు అక్షరాలని కూడా దీర్ఘం తీస్తున్నాం, అవునా? రామాపురం, పురం, పురం, పురం. ఇప్పుడు పదాన్ని మొత్తం పలకండి. రామాపురం. పిల్లలకి రాయాలి, రాయించేటప్పుడు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. వాళ్ళు దీర్ఘం ఉంటే ఎక్కడ దీర్ఘం ఉంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు పిల్లలతోని కూడా చదివించాలి. ఈ పద్ధతిలో చదివిస్తే వాళ్ళకి దీర్ఘం అనేది అర్థమవుతుంది. మనము పలికినప్పుడు దీర్ఘం తీసినట్టే అనిపిస్తుంది, కానీ ఒక రిధంలో పదాన్ని పలకడం వలన వాళ్ళకి అక్కడ దీర్ఘం ఉంది లేనిది అనేది అర్థమవుతుంది. నేను చెప్పాలనుకున్న విషయం మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఆ పదము ఏంటి అనేది ఇప్పుడు రాసి చూద్దాం. పిల్లలు చూసారా? ఇదే పదాన్ని మీరు కూడా అనుకునే ఉంటారు కదా. రామాపురం, రామాపురం. తప్పులేదు, ఇలా దీర్ఘము మనకి రాయడం వచ్చేవరకు ఇలా దీర్ఘం తీయడంలో తప్పు లేదు. మనకు తప్పులు లేకుండా రాయడం అనేది ముఖ్యం, ఎలా చదవడం అనేది తర్వాత. రామాపురం, అవునా? రాసారా పిల్లలు? మీరు కూడా ఇలాగే అర్థమైంది కదా. ఇంకొక పదాన్ని చూద్దామా? గ్రామంలో. పిల్లలు జాగ్రత్తగా వినండి. గ్రామంలో. ఇక్కడ రెండు దీర్ఘాలున్నాయి, ఒక ఒత్తు కూడా వచ్చింది. మొదటి అక్షరాన్ని చదవండి. గ్రా, గ్రా. పిల్లలు, మనం ఇంతకు ముందు చాలా వీడియోలలో ఒత్తు వచ్చిన పదాన్ని ఎలా రాయాలి అనేది తెలుసుకున్నాం, అవునా? మనము గ్రా మొదటగా ఏ అక్షరాన్ని పలుకుతున్నాము? గ్, అవునా? గ్రా, గ్ అంటే గా తర్వాత రా అంటున్నాం. గాకి రా ఒత్తు వస్తుంది, అంతే కదా పిల్లలు? ఇప్పుడు మనము దీర్ఘం తీస్తున్నాం కాబట్టి గ్రా మం, గ్రామంలో, గ్రామంలో, గ్రామంలో అంటే సాధారణంగా గ్రామంలో అని పలుకుతాం, కానీ పిల్లలకి దీర్ఘ తప్పులు లేకుండా రాయించాలి అనుకుంటున్నాము కాబట్టి కాస్త ఎక్కువగా దీర్ఘం తీస్తూ పిల్లల చేత కూడా చదివిస్తూ ఈ పద్ధతిలో రాయించడానికి ట్రై చేయండి. గ్రామంలో, గ్రామంలో. ఇప్పుడు ఒకసారి రాసి చూద్దామా? చూసారా, ఇక్కడ రెండు దీర్ఘాలు వచ్చాయి. గ్రా లో, గ్రామం లో.
అవునా పిల్లలు? అర్థమైంది కదా? మీరు కూడా ఇలాగే రాశారా? గ్రామంలో. ఇంకొక పదాన్ని చూద్దామా? గోపి. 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 పదము అర్థమైంది కదా పిల్లలు? మీరు కూడా అలాగే చదవండి. ఎక్కడ దీర్ఘం ఉంది అనేది తెలుస్తుంది. గోపి మామూలుగా చదివితే గోపి అంటాం కదా. మనము రాయాలి అనుకుంటున్నాము కాబట్టి ఎలా చదవాలి? గోపి. మరి ఆ పదాన్ని ఎలా రాయాలో చూద్దామా? చూశారు కదా పిల్లలు, ఈ విధంగానే రాశారు కదా. మీకు కూడా అర్థమైంది కదా ఇలాగే ఉంటుంది పదము అని. గోపి, గాకి ఒత్వం దీర్ఘం వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఒత్తు ఉన్న పదాన్ని చూద్దాం ఎలా రాయాలో. వచ్చేటప్పుడు. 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 అర్థమవుతుందా పిల్లలు? ఇక్కడ మనకి రెండు ఒత్తులున్న పదాలు అక్షరాలు ఉన్నవి. వచ్చే, ఛే. ఇక్కడ ఒత్తి పలుకుతున్నాము, అలాగే దీర్ఘం కూడా తీస్తున్నాము. అవునా? పెద్దగా ఉన్న పదాన్ని ఇదివరకు వీడియోలో తెలుసుకున్నాం మనము. ఒక పదము పెద్దగా ఉంటే దాన్ని రెండు అక్షరాలుగా మూడు అక్షరాలుగా విడదీసుకుంటూ చదివి రాయాలి అని విషయం మనకు తెలుసు కదా. కాబట్టి ఇప్పుడు పదాన్ని ముందుగా ఉన్న రెండు అక్షరాలని చదవండి. వచ్చే, ఛే. అర్థమవుతుంది కదా? వచ్చే టప్పుడు, వచ్చేటప్పుడు. పు, పు అంటే పాకి ఒత్తు వచ్చింది ఇక్కడ కూడా. అవునా? పూకి పా ఒత్తు వచ్చింది. వచ్చేటప్పుడు. అర్థమవుతుంది కదా పిల్లలు? మీరు పలకడం కూడా ఇలాగే పలకండి. అప్పుడే మీరు రాయాలనుకున్న పదాలను, నేర్చుకోవాలి అనుకున్న పదాలను ఒత్తు ఉంటే ఒత్తి పలకాలి, దీర్ఘం ఉంటే దీర్ఘం తీస్తూ పలకాలి. ఇలా ట్రై చేస్తే తప్పులు లేకుండా రాయగలుగుతారు. కొంతలో కొంతైనా మీరు తప్పులను సరిదిద్దుకోగలుగుతారు. వచ్చేటప్పుడు. ఇప్పుడు ఈ పదాన్ని రాయడం ఎలాగో చూద్దాం. చూసారా పిల్లలు? ఇదే రాశారా మీరు కూడా? వచ్చే టప్పుడు, టప్పుడు, డు అంటున్నాం, డూ అనట్లేదు మనం ఇక్కడ. అవునా? వచ్చేటప్పుడు. ఈ విధంగా చదివి రాయడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు రాయగలుగుతారు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడకపోయినా ఈ సమస్యతో ఇబ్బంది పడే కొంతమందికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరికొన్ని ఇలాంటి పదాలతో నెక్స్ట్ వీడియోలో రాయడం ఎలాగో తెలుసుకుందాం.